పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సరావుపేటలో 3 అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు మాట్లాడుతూ 15 రూపాయలకే 3 పూటల క్వాలిటీ మరియు క్వాంటిటీ కలిగిన మంచి భోజనం అన్నా క్యాంటీన్ల ద్వారా అందిస్తున్నామని, పేదవాళ్లకు ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లను మళ్లీ ప్రారంభించుకున్నామని తెలిపారు. పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ కుమార్ మాట్లాడుతూ పల్నాడు జిల్లా మొత్తంగా 10 క్యాంటీన్లను ప్రారంభించుకోవడం జరిగిందని, రోజువారీ కూలీలకు ప్రజలకు అన్న క్యాంటీన్లు ఎంతో ఉపయోగపడతాయని తెలిపారు. ఆర్డీఓ సరోజిని మాట్లాడుతూ అనార్థులకు అన్న క్యాంటీన్లు చాలా ఉపయోగపడతాయని తెలిపారు. Municipal commissioner Ravichandra Reddy Narasaraopet municipal పరిధిలో పరిశుభ్రమైన వాతావరణంలో వీటిని కొనసాగించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ వార్డు ఇన్ఛార్జీలు, నాయకులు పాల్గొన్నారు.
రోజువారీ కూలీకి వెళ్ళి భోజనం కోసం ఖర్చు పెడతారు. వారిని ప్రభుత్వం అన్నా క్యాంటీన్ మళ్ళీ ప్రారంభించడం జరిగింది. దీంట్లో మన జిల్లాలో మొత్తం 10 అన్నా క్యాంటీన్స్ ఈరోజు ప్రారంభించబడతా ఉన్నాయి. సుమారుగా ఒక్కొక్క క్యాంటీన్లో 350 మంది సుమారుగా ఈ భోజనాలు తీసుకుంటారని అంచనా వేస్తున్నాం. అట్లాగే మన జిల్లాలో 3500 మంది తీసుకుంటారు. ఇది ఈ పల్నాడు బస్ స్టాండ్ సెంటర్లో ఓపెన్ చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ఎప్పుడు రద్దీగా ఉండేటటువంటి వివిధ గ్రామాల నుంచి పనులకు వచ్చే వాళ్ళు ఎక్కువ ఈ సెంటర్లో ఉంటూ ఉంటారు. వారి కోసం పేదలను దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీద. ఈ యొక్క అవకాశాన్ని ఈ పట్టణంలో ఉన్నటువంటి నిరుపేదలు, అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా ఉపయోగించుకొని ఈ అన్నా క్యాంటీన్ అవకాశాన్ని సద్వినియోగం కోరుతా ఉన్నాను. అలాగే కమిషనర్ గారికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇవాళ మనం ఓపెన్ చేసాము, దీన్ని ఇలాగే ఇంతే శుభ్రంగా రోజు మెయింటైన్ చేస్తూ జాగ్రత్తగా దీన్ని కాపాడుకోవాలి. ఇది మనందరి ఆస్తిగా దీన్ని భావించి దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని రిక్వెస్ట్ చేశాను. ఇది ఇంకా మనకి ఇవాళ నుంచి పర్మనెంట్ గా నడుస్తూనే ఉంటుంది. ఎంతమందికి అయితే అవసరం సుమారుగా మన అంచనా ప్రకారం 350 మంది అనుకుంటున్నాము. ఒక 5-10 పెరిగినా కూడా దాన్ని ఏర్పాటు చేయడానికి కమిషనర్ సిద్ధంగా ఉన్నారు. ఇంత మంచి కార్యక్రమం నన్ను ఆహ్వానించినటువంటి కమిషనర్ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇవాళ అన్నా క్యాంటీన్ చాలా సంతోషకరమైన వాతావరణంలో ఓపెన్ చేయడం జరిగింది. మరి ముఖ్య అతిథులుగా పల్నాడు జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు రావడం జరిగింది. ఇవాళ అన్నా క్యాంటీన్ 31 లక్షల రూపాయలతోటి 3 క్యాంటీన్లు ఓపెన్ చేశాము. ఒక 5 స్టార్ హోటల్కు సమానంగా ఇవాళ అన్నిటికీ సరే తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ క్వాలిటీ, క్వాంటిటీ బాగుంది, పరిశుభ్రత బాగుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న మన ప్రీతం నేత నారా chandrababu నాయుడు గారికి, రాష్ట్ర నాయకులకు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, సివిల్ సప్లైజ్ మినిస్టర్ మనోహర్ గారికి, వీళ్ళందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వాతావరణంలో అన్నా క్యాంటీన్లు గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఓపెన్ చేసుకోవడం అనేది చాలా శుభపరిణామం. ఈరోజు ఎందరో కూలీ నాలి చేసుకునే వాళ్ళు హోటల్స్కి వెళ్ళి భోంచేయలేక పస్తులుండేటువంటి పరిస్థితులు, అటువంటి పరిస్థితుల నుంచి బయటపడేయడానికి ప్రభుత్వం ఎవరైతే అన్నార్తులు ఉన్నారో అన్నార్తుల ఆకలి తీర్చేదానికి ఈ ఇస్కాన్ కొలాబరేషన్తో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇవి పునరుద్ధరించబడడం అనేది జనాలందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎవరైతే బడుగు బలహీన వర్గాల వారు ఉంటారో వారు, అదేవిధంగా అసంఘటిత కార్మికులు, ఈ రకరకాల పనులు చేసుకుంటూ పొట్టపోసుకునేటువంటి వారు క్యారేజీలు తీసుకుని రావడం కానీ, లేకపోతే మళ్ళీ వెళ్ళి హోటల్లో భోంచేయడం కానీ చాలా కష్టసాధ్యంతో కూడుకుని ఉంటుంది. మంచి బ్రాండెడ్ హోటల్స్కి తీసుకొని విధంగా అన్నా క్యాంటీన్లని ఏర్పాటు చేశారు. ఇవి మంచి హైజీన్ వాతావరణంలో కొనసాగుతాయి. వీటన్నిటిని కూడా ఈ ఎవరైతే ఈ అసంఘటిత కార్మికులు, ఎవరైతే ఎక్కువ మొత్తం చెల్లించి నార్మల్ హోటల్స్కి పోలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకొని ప్రభుత్వం ఏ మంచి ఉద్దేశంతో అయితే ఇవి ఏర్పాటు చేసిందో ఆ ఉద్దేశం నెరవేరే విధంగా ప్రభుత్వానికి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చేటువంటి ప్రోగ్రాంలో the best programme Anna canteens. Thank you one and all.